ఇప్పుడు మురళి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఒక విద్యార్థి లైఫ్లో ఒక గోల్ చేరలేకపోయినాడంటే, ఏదైనా తన లక్ష్యం సాధించుకోలేకపోయినాడంటే అతనికి వచ్చిన సమస్యలు కావచ్చు, లేదంటే మిగతా ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు. బట్ ఒక విద్యార్థి తన గోల్ను సాధించినాడంటే మాత్రం దానికి ఖచ్చితంగా తన వెనుక ఒక హస్తం ఉంటుంది. ఆ హస్తం పేరే ఒక గురువు. ఇది ఆ గురువుకి వచ్చిన విలువ. అలాగే ఒక మన గౌరీశంకర్ సార్ గారు కానీ నాగలింగయ్య సార్ గారు కానీ చెప్పారు ఒక మాట, నైతిక విలువలు. నిజం సార్, మరొకసారి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామంటే మేమేదో కలవాలా అనేది దానికంటే మీ నుంచి వచ్చే ఈ మాటలు మా జీవితంలో మా అమ్మ నాన్న కూడా నేర్పలేదు. అవి మీ దగ్గర నేర్చుకున్నాం. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి అవకాశం వచ్చింది మాకు. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ జరుగుతూ ఉందంటే మెయిన్ కారణం వచ్చేసి అమ్మాయి భాను, అలాగే ధనలక్ష్మి ఆలీవి, ఆ తర్వాత బీబీ ప్రసన్న. ప్రత్యేకించి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సతీష్ మ్యారేజ్కి మీరు వచ్చినప్పుడు ఆ రోజు ఫిక్స్ అయింది ఈ ప్రోగ్రామ్. ఇప్పుడు జరుగుతుండే ప్రోగ్రామ్ 2018లో అప్పుడు ఫిక్స్ అయింది. ఎందుకంటే ఆల్రెడీ చేసేస్తున్నాం. మీరు నలుగురు మ్యారేజ్కి రాగలరు అంటే ప్రోగ్రామ్ ఖచ్చితంగా లేడీస్ వస్తారనేది ఆ రోజు ఫిక్స్ అయినాం. సో అది ఈరోజు జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్కి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన ఫ్రెండు నాతో పాటు ఉండే ఒక సైనికుడిగా ఉదయ్ కిరణ్ ఒక వెన్నెముకలాగా దీన్ని ముందుకు తీసుకురావడానికి ఎంత ప్రయత్నం చేసినాడో అందరికీ తెలుసు. ఒకనొక సందర్భంలో మీకు అందరికి గుర్తే ఉంటుంది, వింగ్ కమాండర్ అభినందన్ గారు సరెండర్ అయినప్పుడు గుర్తే ఉంటుంది, అందరు టీవీలో ఉన్న చూసి ఉంటారు. బార్డర్లో ఉండే సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే ఓ చేతిలో గన్ను ఉండి ఓ చేతిలో అన్నం తినాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఆ సిచ్యువేషన్లో జస్ట్ ఆ ఒక్క టైంలోనే నేను మెసేజ్ చేసినాను గ్రూప్లో, ప్లీజ్ మాకై మేము రిప్లై అవుతాము, అంతవరకు డిస్టర్బ్ చేయకండి అని. సో దానికి సారీ, ఎందుకంటే మేము అంత మీతో మాట్లాడిన టైం మా ఫ్యామిలీ మెంబర్తో కూడా మాట్లాడలేదండి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ కోసం అది 21 సంవత్సరాల కన్న కళ అది ఈరోజు నెరవేరుతుంది అంటే అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకించి మా పుణ్యేశ్వరం మేడం గారికి మా అందరి తరపున మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఈ ప్రోగ్రాము మీకు తెలిసి ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్ ఆల్రెడీ 2018లో జరిగింది ఒకసారి.
కాకపోతే ఆ ప్రోగ్రామ్కి మనం ఎవరం రాలేదు, మేడం గారు వచ్చినారు. మనం చేసిన పొరపాటు అది. ఎందుకంటే మేడం గారికి ఇన్ఫామ్ చేయలేదు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందని. అందుకు కాబట్టి తర్వాత చాలా బాధపడినా మేడం, సారీ మేడం. అలాగే మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి కీర్తిశేషులు మా సుబ్బయ్య సార్ గారు, పీటీఏ. ఎంతోమంది మా 10th class టైంలో కూడా ఒక మాట వచ్చేది, గేమ్స్కు పంపాలన్నా లేదంటే పంపకూడదా, ఇట్లాంటి కొన్ని కొన్ని డిస్కస్ ఆర్గ్యుమెంట్ జరిగేది టీచర్స్తో కానీ, ఏం చేస్తారు ఏం గేమ్స్ అని. అట్లాంటి టైంలో మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, మేము 10th class వరకు మేము ఏం సాధించినామో తెలియదు, కానీ 10th class అయిన తర్వాత ఇంటర్మీడియట్లో 2004, 5, 6 3 years hat trick అండి. ఒక Uday Kiran running race, Murali Mohan high జంప్లో hat trick district టాపర్లం అండి మేము. ఈ 3 years నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇంతవరకు మేము ఎక్కడ చెప్పుకోలేదండి. మా కాలేజీలో మమ్మల్ని అభినందించినారు కానీ మా సర్టిఫికెట్లు ఈరోజు మేము చెప్తున్నాము. మేము ఈరోజు సెంట్రల్ డిపార్ట్మెంట్లో ఒక జాబ్ కొట్టేసినామంటే అది ఒకే ఒక కారణం మా పీటీఎస్ సుబ్బయ్య సార్ గారు. ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ సాధించాలని మరీ మరీ కోరుకుంటాం. అలాగే గౌరీ శంకర్ సార్ గారి ఆ రోజు మీరు చెప్పే మాటలు ఐక్యరాజ్య సమితి అని, సార్క్ అని ఇట్లాంటివి సార్, ఆ సోషల్ స్టడీస్ ఆ టైంలో మాకు అవగాహన వచ్చిందా రాలేదో తెలియదు, కానీ ఒక 5 years తర్వాత మా పిల్లలతో అడిగి ఆ సోషల్ స్టడీ బుక్ తీసుకొని మరీ చదువుకోవాల్సి వచ్చింది సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ సోషల్ స్టడీస్లో ఔరంగజేబులు అని, బాబర్ అని, అక్బర్ అని వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి తిరిగినంత వరకు మొత్తం ప్లేసులు అన్నీ తిరిగేసినాం సార్. మా అదృష్టం ఏమో మిలిటరీలో ఉండి మేము చూడని ప్లేసు లేదు, వెళ్ళని స్టేటు లేదు, అన్నీ తిరిగేసినాం, రౌండప్ చేసేసినాం. సో అలాగా ఈరోజు పొలిటికల్గా కూడా ఏదైనా ఎన్ని సీట్లు ఉంటాయి, రాజ్యసభలో ఇన్ని ఉంటాయి, లోక్సభలో ఇన్ని ఉంటాయి, ఈ ఒక అవగాహన ఉందంటే అది జస్ట్ దానికి ఒకే ఒక కారణం మీరే. తర్వాత విజయమ్మ మేడం గారి గురించి చెప్పుకోవాలంటే మేము ఒకే ఒక లైన్లో చెప్పేస్తాం మేడం. మా అదృష్టం బాగుండి మాకేదైనా దేవుడు కనపచ్చి మీ కూతుర్ని ఏం చేస్తావు బాబు అంటే మేము చెప్పుకునే మాట విజయమ్మ మేడం మాదిరి మేము చేయాలనేది కోరుకుంటాం మేడం. ఎందుకంటే మీరు ఎక్కువ రోజులు లేరు మాతో లాస్ట్ వరకు, బట్ ఇంతవరకు అయితే మేము చెప్పగలం మేడం. తర్వాత మన head master sir Ramakrishna Reddy sir గారు ఈ రోజు కూడా సార్ మేము ఏదైనా డ్రెస్ వేసుకోవాలంటే సార్ ఫస్ట్ మేము మా మైండ్లో వచ్చే ఫిగర్ మీరే సార్. ఆ డ్రెస్ మెయింటైన్, ఆ డిగ్నిఫై, ఆ డెడికేషన్ ఎట్లుండాలా, ఆ డ్రెస్ మెయింటెనెన్స్ ఎట్లుండాలా, ఈ వయసులో కూడా ఒక అవగాహన సార్ మిమ్మల్ని మేము చూసుకుంటాము. అలాగే హుసేన్ సాహిబ్ సార్ గారు అందరు చెప్పినట్లు సార్ వచ్చిన తర్వాత స్కూల్కి కొన్ని రూపురేఖలు కూడా మారిపోయినాయి ఆ టైంలో. ఎందుకంటే అప్పుడు మనసులో కొంచెం అయితే బాధపడినాం సార్, అది గేమ్స్కి అయితే దూరం అయినాం కొంచెం అప్పట్లో.
ఓకే సార్, ధన్యవాదాలు. అలాగే మన తెలుగు సార్ గారు వచ్చిన తర్వాత తెలుగు భాషకు, నాకు తెలిసి తెలుగు భాషకు ఒక నిండుతనం వచ్చింది అనిపించింది. ఆయన చెప్పే విధానం కానీ, ఓహో పద్యాలు అంటే పద్యాల మాత్రమే వినాలా, పద్యాల మాదిరే చెప్పాలా, ఇది ఒకటి తెలుసుకున్నాం అక్కడి నుంచి. అలాగే ముఖ్యంగా సార్, నేను కనీసం అంటే ఒక ఇప్పటికీ సార్ మీరు 8th క్లాస్లో ఒక మాట చెప్పినారు, అందరితో చెప్పినారు, అందరికి గుర్తే ఉంటుంది రమేష్ సార్ గారు చెప్పినటువంటి మాట. క్లాస్ రూమ్లో నేను ఇది ఒక ఐడియా చేస్తున్నాను, ఒక ఇమాజిన్ చెప్పినాడు, ఇట్లుంటుంది, ఎన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది, ఇలా ఇలా చేస్తే, అది సైన్స్లో ఏమంటారు సార్, ల్యాబ్ టైప్లో ఇవి చేస్తే ప్రొజెక్టర్ చేసి అర్థమయ్యే విధంగా చెప్తే ఇది ఇట్లా ఉంటుంది, అందరికి అర్థం అవుతుంది అంటే మాకు అర్థం కాలేదు సార్ ఆ టైంలో. కానీ ఈరోజు ప్రతి ఒక్క గవర్నమెంట్ మంచి మంచి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో అవి జరుగుతున్నాయంటే ఆ థాట్ వచ్చిన మీ విధానానికి మీరు మా దగ్గర మాతో ఉండి ఉంటే ఇంకా మేము ముందుకు వెళ్ళే వాళ్ళం మేము. తర్వాత రవిప్రకాష్ సార్, మ్యాథ్స్లో మీకున్నటువంటి అవగాహన ఒక సబ్జెక్ట్కి 100%, 100కి 100% న్యాయం చేసిందంటే మీ పేరు చెప్పుకుంటాం సార్ ఎప్పటికీ. మా ఫోర్స్లో ఏమవుతుందంటే మాకు, నేను ఒక ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తాను, క్లాసులు తీసుకున్నప్పుడు దాంట్లో కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ వస్తాయి. ఆ మిస్టేక్స్ కంప్లైంట్ ఇవ్వాలంటే పైకి గవర్నమెంట్కి ఇవ్వాలి. అప్పటికి కూడా అంత ధైర్యం చాలదన్నమాట. మళ్ళీ అది నేను చేసిన మిస్టేక్ అయితే నా మీద కేసు అవుతుంది. అప్పుడు అనుకునేవాడిని, ఇలాంటి ఒక మిస్టేక్ని గవర్నమెంట్ ప్రింట్లో కూడా మిస్టేక్ చూపించగల ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటారంటే అది మీకే ఉంటారు సార్. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ మీద ఆ ఫోకస్ అది ఎంత ఉంటుందంటే మీ అందరికీ తెలుసు. ఒక ర్యాంకర్ని ఇంకా అంతకు మించి తీసుకురావాలంటే ఎగ్జాంపుల్ అమీర్ బాషా లేడు, 100% వస్తాయంటే వానికి వస్తాయి, ఎన్నికలు ఉన్నాడు కాబట్టి అంతే. ఓకే. తర్వాత బాబాయ్ సార్ గారు కానీ రాజశేఖర్ సార్ కానీ మనతో ఒక ఫ్రెండ్ లాగానే ఉన్నాడు, టీచర్గా అయితే ఎప్పుడు లేడు. ఆ తర్వాత ఒక నాగలింగ సార్ గారు, ఈయన గురించి నేను జీవితంలో ఎప్పుడు మర్చిపోలేను. 10th వరకు బాగానే ఉన్నాము. 10th క్లాస్లో సరే వస్తుంటారు పని చేసినా నేను ఆ ట్యూషన్లో ఉన్నప్పుడు పిలిచి చెప్పినాడు, ఏం చేస్తావురా నువ్వు అన్నాడు. సార్ 10th pass అవుతావా అన్నాడు. పాస్ అవుతాను సార్, దాందే ముందే. తర్వాత ఏం చేస్తావు అన్నాడు. ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ తీసుకుంటావు? Science group. Pass అవుతావా అన్నాడు. పాస్ అవుతాను సార్ అన్న. పాస్ అవ్వవురా నువ్వు అన్నాడు. అంటే ఆయన అన్నాడు నాతో, నీకు 10th క్లాస్లో ఇంత తుంటరి పని చేస్తున్నావు, ఇంటర్మీడియట్కి వెళ్తే పాస్ అవ్వలేవురా నువ్వు, ఏదో పాలిటెక్నిక్ ఏదో చేయాలని. కానీ నాకు తర్వాత అర్థమైంది సార్, నేను ఇంటర్మీడియట్ యాక్సెప్ట్ చేస్తున్నా, నేను ఫెయిల్.
కానీ నేను లైఫ్లో ఫెయిల్ అవ్వలేదు. బట్ ఇంటర్మీడియట్ నాకు మీ మాట ఎందుకు గుర్తుంటుంది అంటే, రిజల్ట్ పట్టుకొని నేను ఇంటర్మీడియట్ జాయిన్ అయినాను సార్. అక్కడ నాకు తెలిసి ఇంటర్మీడియట్ పాస్ అయితే నేను డిగ్రీ 3 సంవత్సరాలు చేసుకునేవాడినేమో. కానీ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన కక్ష మీద ఎన్ని రోజు ఆకలితో బతికి మరి నా లక్ష్యాన్ని అయితే వదులుకోలేదండి. ఆకలి కడుపుతో ఉండి కూడా నేను జాబులు ట్రై చేసి ఇంట్లో నుంచి అవసరమైతే వెళ్ళిపోయి కూడా నేను జాబ్ తెచ్చుకున్నాను. ఎస్. తర్వాత ఒక విద్యార్థి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు తన లక్ష్యం కోసం వెళ్తే కింద పడినప్పుడు ఏమవుతుంది అంటే, ఒక టీచర్ వస్తాడు, అరే బాబు జాగ్రత్త మా చూసుకొని పోవచ్చు కదా అంటారు. సరే మంచోడు బాగానే చెప్పినాడు. ఇంకో టీచర్ వస్తాడు, లేదు మరి అరే ముందర కూడా ఇంకా గుంతలు ఉన్నాయిరా చూసినా ఈ దావా చూసుకొని వెళ్ళరా అంటాడు. కానీ ఆ కింద ఉన్న విద్యార్థిని ఎందుకు కింద పడతావురా నువ్వు, నీతో పాటు నేను పరిగెత్తుతా అని చెప్పి చేయి పట్టుకొని పరిగెత్తుతున్నాడంటే అది 100% వెంకటేశ్వర సార్ గారే ఉంటారు. అది 100%. ఎందుకంటే ఏ పేద విద్యార్థి కూడా విద్య ఎక్కడ ఆగిపోకోకుండా వాళ్ళతో వాళ్ళ అమ్మనాలతో ఈ రోజుకి ఏదైనా పొలిటికల్గా సర్పంచ్ ఎలక్షన్లు ఏదన్నా ఉంటే ప్రతిపక్షం వామపక్షం ఇట్లాంటివి ఉంటాయి. నాకు తెలిసి వెంకటేశ్వర సార్ నిలబడినారంటే ప్రతిపక్షాలు కూడా ఉండవు. ఎందుకంటే ఊరు మొత్తం ఆయన చుట్టాలే ఉంది మొత్తం అంతా ఆ రకంగా ఉంటుంది. ఏకైక వ్యక్తి సార్. మీరు అన్నట్లు ఈ పేరుసోముల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. అట్లాంటి మీ స్టూడెంట్స్లో ఒక ఆణిముత్యంగా ఉన్నాడు ఒక అతను, మన మేడం గారు శివలక్ష్మి మేడం గారు ఈ రూమ్లో ఉన్నప్పుడు ఒక మాట చెప్పినారు మనకి, 7th class అనుకుంటాడు, బాబు మీ అందరికి గుర్తే ఉంటుంది, గుర్తు తెచ్చుకోండి, మీ సీనియర్ ఒక అబ్బాయి ఉన్నాడు బాబు, అతను ఖచ్చితంగా డాక్టర్ అవుతాడు అన్నది. అతని పేరు గుర్తుందా అండి? శివరామరెడ్డి గారు. ఎస్, ఇలాంటి వాళ్ళ ఒక ఆణిముత్యం అండి. పేరుసోముల స్కూల్ నుంచి వచ్చినటువంటి ఆణిముత్యం ఈరోజు నంద్యాలలో ఒక పేరు పొందినటువంటి ప్రథమ డాక్టర్గా ఈరోజు ఉన్నాడంటే అది మన స్కూల్ కాదు, మన ఊరికి కూడా అది గర్వకారణమనే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటాము. తర్వాత ఇక్కడ 7th class చదివేటప్పుడు ఒక క్వశ్చన్ వచ్చేది, దాదాపు అందరు నేర్చుకొని ఉంటాము, what is your ambition? ఆ క్వశ్చన్ ఫస్ట్ టైం నేర్పించింది ఎవరు అంటే వెంకట సార్ గారు. ఆ వెంకట సార్ గారు నాకు ఒక థాట్ వచ్చేది, ఎవరన్నా చెప్తున్నారంటే I'm doctor, collector ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. అప్పుడు మధ్యలో సార్ అంటూ ఉంటే నువ్వు కలెక్టర్ అన్న, నువ్వు కలెక్టర్ అన్న అంటే నాకు అనిపిస్తుంటే వీళ్ళు చెప్పంది చెప్పాలి కదా ఏదో ఒకటి అనుకొని నేను అన్నాను I'm soldier sir అన్నా. మిలిటరీ అన్నా. మిలిటరీ అంటే మిలిటరీలో ఏంటి అన్నాడు. అనుకున్నాను సార్ సోల్జర్ సార్ అన్న. ఆ తదాస్తు దేవతలని ఉంటారో ఏమో నాకు అనిపిస్తుంది ఒక్కోసారి. ఆ టైంలో ఏమన్నా డాక్టర్ అంటే నేను ఏమన్నా డాక్టర్ అయ్యి ఉండేమో అనిపిస్తుంది. ఆ రోజు ఇచ్చిన మాట ఈరోజు నేను చెప్పుకుంటాం సార్, గర్వంగా చెప్పుకుంటున్నాం, మీకు ఇచ్చిన మాట మేము ఈరోజు సోల్జర్ అయినాం సార్. Okay, thank you. అలాగే ముఖ్యంగా లేడీస్కి కానీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాము. ఎందుకంటే మా ఇంటి దగ్గర మా మిస్సెస్ కూడా ఒకసారి చెప్పేది, మీ క్లాస్మేట్ అంట ఈ అమ్మాయి, మీ జూనియర్ అంట ఈ అమ్మాయి, మా వచ్చినారు వర్క్స్ మిషన్స్ కానీ ఇట్లా ఏమన్నా చీరలకి. తర్వాత ఒక మాట అనేది చాలా మంచిగా చెప్తారు నీ గురించి. అవును, నాతో ఎప్పుడు చెప్పరు కానీ నీతో చెప్తే మంచిదే అనుకుంటాము. బట్ అలా మంచి చెప్పినారు అంటే మాకు తెలిసి, నేను టీచర్స్ని అడుగుతాను ఒక క్వశ్చన్, ఎందుకంటే ఇది రైటా రాంగ్ తెలీదు. మేము ఇంతవరకు మా గ్రూప్ నుంచి మీరు ఎలా అయితే వదిలిపెట్టినారో మమ్మల్ని, ఎక్కడ కూడా ఏ తప్పులు చేయలేదు, ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్ కేసులు లేవండి, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదండి. ఉండే వాళ్ళు కొంచెం కొంచెం పైకి ఎదుగుతూనే పోతున్నాము. మీ ముందు ఎట్లయితే వదిలిపెట్టినారో అదే స్వచ్ఛంగా మళ్ళీ మీ ముందు కలుస్తున్నామండి. 21 సంవత్సరాల తర్వాత ఈ మాట చెప్పుకోవడానికి నిజంగా గర్వకారణంగా ఉంది మాకు. అలాగే ఎక్కడ బయటికి వెళ్ళినా కూడా, ఎక్కడ ఉన్నా ఒక లేడీస్ నుంచి ఒక మంచి మాట వస్తుంది, పర్లేదు ఈ అబ్బాయి మంచోడు. ఎన్నోసార్లు ఆలోచన చేసుకున్నాం, ఎన్నోసార్లు చేసుకున్నాం. 10th అయిపోయింది, ఇంటర్మీడియట్ మహా అయితే 2 సంవత్సరాలు చదివినాము. 2 సంవత్సరాల్లో కూడా ఒక సంవత్సరం సినిమాలకు షికార్లకు ఇది వదిలిపెట్టుకోండి, ఒక సంవత్సరం చదివింటాము, మళ్ళీ వదిలిపెడతాం. కానీ ఈ సభ్యత సంస్కారం అనేది ఎక్కడి నుంచి నేర్చుకున్నామంటే, ఎక్కడి నుంచి నేర్చుకుంటామండి? ఈ థర్డ్ క్లాస్ నుంచి దాదాపు, అంటే థర్డ్ క్లాస్ నుంచి కదా మీతో 95 నుంచి కూడా, 95 నుంచి 10th class వరకు నేను మీతో ఉన్నాను. నేను అనుకున్నాను, నాకు తెలిసి ప్రతి ఒక్క అబ్బాయి కూడా, ప్రతి ఒక్క స్టూడెంట్, ఇది అందరి మైండ్లో వచ్చిందో రాలేదో నాకు తెలియదు కానీ నా మైండ్కి అయితే వచ్చేసింది కొద్ది రోజుల నుంచి. ఈ సంస్కారం అనేది ఎక్కడ నేర్చుకున్నామంటే అది మీకు తెలియకుండా మీ దగ్గరనే నేర్చుకున్నామండి. మేము మాకు తెలియకుండా ఆ సంస్కారం అనేది మీ దగ్గర నేర్చుకున్నాం, లేడీస్తో ఎలా ఉండాలని. మీకు తెలియకుండా మీరు మాకు నేర్పినటువంటి సంస్కారం ఈరోజు మేము 10 మందిలో ఎక్కడైనా సరే లేడీస్ పట్ల కానీ ఎవరైనా సరే ఒక చిన్న మాట కూడా అనలేకపోతున్నారంటే అది జస్ట్ అది మీ వల్లనే. ఎందుకంటే మా అమ్మ అక్క అందరూ ఉంటారు, బట్ వాళ్ళతో స్పెండ్ చేసే టైం కంటే మన స్కూల్లోనే ఎక్కువ స్పెండ్ చేసినాం. ఈరోజు బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరితో ఎలా ఉండాలో అది నేర్చుకున్నానంటే నిజంగా ఆ విషయానికైతే మీరు బ్రదర్గా యాక్సెప్ట్ చేసినా ఓకే, ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినా ఓకే, ఆ విషయానికైతే ప్రత్యేకించి చేతులెత్తి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. Thank you. అలాగే లాస్ట్ ఫైనల్ పాయింట్, లేడీస్, మీకు ఎవరికైనా ఎనీబడి ఒక ఏమన్నా వర్క్స్ విషయం కానీ లేడీస్ ఏమన్నా బిజినెస్ చేసుకునే ఏమన్నా ఆలోచన ఉన్నా ఒకవేళ డిస్కస్ చేయండి. ఎందుకంటే మేము ఆ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మంచి మంచి ఇన్కమ్ వస్తుంది, బాగానే ఉంటుంది. ఓకే, ఆల్ the best అందరికీ, ఆల్ the best. అంటే మా ప్రత్యేకించి లాస్ట్ చివరి మాట, మా గురువులందరికీ కూడా ఆయుధ ఆరోగ్యాలు మంచిగా ఉండాలని దేవుని ప్రార్థిస్తామండి. ఓకే, జై జవాన్, జై హింద్.
Will be tested every time. మనం అనుకుంటాం, మన నడతను విద్యార్థులు గమనిస్తుంటారు. You will discuss in your private affairs. ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మీరు చర్చించుకుంటుంటారు. కాబట్టి ఆ విధంగా రిఫ్రైన్ చేయగలిగినటువంటి శక్తి విద్యార్థులు ఉంది.